అమ్మ మొహం చూస్తే ఎవరికీ ద్రోహం చేయాలనిపించదు మా నాన్న ఎలా చేస్తారని కళలో కూడా ఊహించి ఉండదు పైగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మా అమ్మ మంచితనానికి తగిన మనిషి కాదు ఆయన హైదరాబాద్లో మా నాన్న ఒక చిన్న బిల్డర్గా మొదలెట్టి తన బిజినెస్ని డెవలప్ చేస్తే ఒక మంచి పొజిషన్కి వచ్చారు అప్పుడు మా నాన్న లైఫ్లో ఇంకో అమ్మాయి క్రాస్ అయింది నాన్న చేసిన తప్పులని తెలియనట్టే ఉండిపోయింది అదే అమ్మ చేసిన పెద్ద తప్పు అది అలసిగా తీసుకుని నాన్న ఇంకా రెచ్చిపోయారు ఒకరోజు మా నాన్న ఇంటికొచ్చారు ఆవిడ తమ్ముడిని నేను పెళ్లి చేసుకోవాలని చెప్పారు అమ్మ ఒప్పుకోలేదు పెద్ద గొడవైంది నాన్న చేసుకున్నారు ఆ బాధతో అలా పడుకుంది ఆ తర్వాత లేవలేదు అమ్మ పోయిన తర్వాత నన్ను వాళ్ళ అదుపులో పెట్టుకోవాలని ట్రై చేశారు అప్పుడు నాకు అనిపించింది ఆ ఊళ్ళో ఉండకూడదని నాకంటూ ఇల్లు ఉద్యోగం కావాలని ఇంట్లోంచి వచ్చేశాను బెంగళూరులో ఉంటూ జాబ్ కోసం ట్రై చేశాను అక్కడికి నన్ను వెతుక్కుంటూ ఈ జయరామన్ వచ్చేశాడు మా నాన్న పార్ట్నర్ ప్రాపర్టీ మొత్తం వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసేస్తే నాకేం ప్రాబ్లం ఉండదన్నారు నేను నమ్మాను కానీ వెళ్ళేప్పుడే తెలిసింది వాళ్ళు తీసుకెళ్ళేది ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ కి కాదు మ్యారేజ్ రిజిస్ట్రేషన్ కి అతని వదిలించుకోవడానికి పెట్రోల్ బంక్ లో ఒక ఛాన్స్ దొరికింది అందుకే మీతో ఇలా వచ్చేసాను ఇప్పుడు బాంబేలో ఉన్న మా అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాను రేయ్ చెప్పరా రేయ్ ఆఫీస్ లో ఉన్నావా ముఖ్యమైన విషయం రా ఇందాకే నాకు తన కథ అంతా చెప్పిందిరా ఏవేవో చెప్పింది తన ప్రాబ్లమ్స్ అన్ని చెప్పింది నాకేం ఎక్కలేదు చివరికో మాట ఇంట్లో చూసిన సంబంధం నచ్చకే వచ్చేసిందట చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నా రోడ్ క్లియర్ అయిపోయినట్టే ఫీల్ అయిపోకు తనకి పెళ్ళంటే ఇష్టం లేదండి కానీ లవ్ గివ్ ఉండొచ్చేమో అది కనుక్కో కాసేపు కూడా హ్యాపీగా ఉంటాను వరే నీకు అసలు మంచి మాటలే రావా బెట చేస్తాను అరే పెళ్ళంటే ఇష్టం లేదు లైఫ్ లైన్కి ఏమైనా ఏంటి లవ్ అలాంటిదేమైనా చ చా అలాంటిదేమీ లేదు కానీ ఎలాంటి వాడు నాకు లైఫ్ గా రావాలని మాత్రం ఒక ఐడియా ఉంది ఎలాంటి వాడు ఫస్ట్ జాబ్ తర్వాత నాకు చూడగానే తెలిసిపోతుంది అండి చూడగానే ఎలా తెలుస్తుంది తెలుస్తుందండి వేసుకునే డ్రెస్ మాట్లాడే మాటలు చూపుని బట్టి కూడా ఈజీగా చెప్పవచ్చు ఒక మనిషి ఎలాంటివాడో సింపుల్ గా చెప్పాలంటే మనం పెట్టుకునే రింగ్ టోన్ కూడా చెప్పేస్తుంది మనం ఎలాంటి వాళ్ళము కట్ చేయడం ఎందుకు పర్వాలేదు మాట్లాడండి మాట్లాడడానికి ఏం లేదండి రండి తిందాం లేదు నాకు ఇప్పుడు ఆకలి లేదు మీకు ఆకలేకపోవచ్చు నా కంపెనీ వచ్చుగా ఏం బెక్ సార్ వన్ గీ రోస్ట్ ఓకే సార్ గీ రోస్ట్ అంటే ఫుల్గా నెయ్యి పోసేయడం కాదు దోశని దోరగా రోస్ట్ చేసి లైట్గా నెయ్యి వేస్తే సరిపోతుంది ఇప్పుడే చెప్తున్నా దోశ తిప్పి వేయకూడదు వన్ సైడే కాల్చాలి ఓకే సార్ మినీ ఇడ్లీ ఉందా ఇదే సార్ వన్ ప్లేట్ ఓకే సార్ సార్ ఎందుకు తొందర కర్వడా ఉందా ఇదే సార్ వన్ ప్లేట్ ధర బేక్ సార్ అంతే థ్యాంక్ యూ సార్ మినరల్ వాటర్ ఇడ్లీ ఓకే అదొ మాట వద్ద ఏ తింటావా అని ఒక మాట కూడా అడగరా హలో ఇవన్నీ ఆర్డర్ చేసింది మీ కోసమే తినండి ఏదో మొహమాటానికి అక్కర్లేదని చెప్పారే కానీ మీ కళ్ళల్లో కనిపించిందా మీకు తినండి చాలా థ్యాంక్స్ అవేం వద్దు ముందు తినండి మల్లిగా మల్లిగా మీకు ఏదైనా చెప్పొచ్చు కదా నేను చెప్తాను మీరు తినండి హలో ఒక పెయిందో సార్ అంతే మరి ఆకలి లేకపోతేనే ఇలా తింటున్నారు మంచి ఆకలి మీద ఉంటే ఎలా తింటారా అని దృష్టి పెట్టుకోండి అన్ని లెక్కలో రాసుకోండి సారీ మీకా పర్లేదు ఇంకోటి చెప్తాను లేదు పర్లేదు మీరు తినండి అదేనండి ఇంతక మీ లైఫ్ పర్నర్ గురించి ఏదో చెప్పారు కదా నాకెందుకో మీరు చెప్పిన పోలికలన్నీ వీటిలో కనిపిస్తున్నాయి కరెక్టా యా యా 1 నిమిషం ఏమండి ఈవాడే అడ్డంగా ఉన్నాడు హై ఆ kya hai ki meri gaadi chal nahi rahi aur uh, mera office highway par hi hai kya aap mujhe chhod sakte hain please ardangala uh, uh, adi on the way lo drop cheyagalara mm -hmm. oh, ani <laughs> <undo>. <laughs> Thank you. Hey, nice car. Really nice. Hi, I'm Mahesh mm. Vinayak. And you are? Charu. Charu. Mm, Charu. Nice name. Charu. Coke. Mm -hmm. <laughs> so, where are you coming from? Uh, Bangalore. Bangalore. Okay. And so, uh, where are you going? Bombay mumbai mumbai i love mumbai such a i like <laughs> i was born and brought up there you know always something new about mumbai so what do you do mm, uh, searching for a job searching for a job mm. and uh, what are your educational qualifications uh, bit bit hey hey i'm a bit you know what i work in a company very close by it's called the origin submit your cv and i'm sure i can get you a job <laughs> Hey, what are you doing, man? Speedbreaker, breaker, speed breaker, speed breaker, speed breaker. Watch the road, yeah. Hey, hey, what kind of a driver do you have, yeah? You're a beautiful looking girl. You're unknown to him. You should be more careful, yeah. Hey, so uh, you say you're a B a BIT pass and all, huh? But uh, you look like sweet sixteen. <laughs> hey, you look really young, huh? Well, uh, hey, you know what? Guess my age. Come on, come on. Guess it. I'm a sweet, handsome, good-looking guy. Come on. No, no problem. Hey, hey, what are you doing, man? Dog, dog. What, what dog, dog? Cooker dochindi. Hey, whatever, man. Hey, listen, my life is more important than the dog's life. So be careful. You should listen to her. Yeah? That's what I'm saying to him. Hey, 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 stop here. Stop, stop, stop. Just pull over, right? Just stop. Come on, on stop the car, <laughs> oh thank you <laughs> yeah. uh, excuse me please when you shift inside you know uh, i just had to sit in the back you know because he's such a dangerous driver hey you just drive drive yeah you know i was come on don't stare at me drive <laughs> i was saying that i'm so much more safer in the back with you this driver is so jerky so jerky so um, what star sign are you Capricorn. Capricorn! Even I am a Capricorn. Capricorn and Capricorn. So nice! So nice! What a good match, no? See what luck! <speaking> speed. me do <laughs> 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 Hey, what's going on, man? <laughs> hey, what I What a coincidence, eh? my car Your car <laughs> <Kaur> gets Capricorn. Hey, how much time, huh? Half an hour. problem. I'm talking to her. You do your work, okay? Huh? <coughs> Hello. Yeah. Half <coughs> day. <coughs> no, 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 no. No. Uh, I'm a very busy man. No, no, no. Uh, hey, hmm. my God. Call me, okay? Call me, call me. All right, bye. Chal ra, chal Don't forget ra, ra. to call bye. me, huh? Call okay. me, bye, bye. Put <coughs> it <coughs> హలో హాఫ్ అడే అవుతుందన్నారు మరి ఎప్పుడెలా స్టార్ట్ అయింది అదేంటోనండి ఆడు దిగ్గాక బండి ఆటోమేటిక్గా స్టార్ట్ అయింది వాడు మీకు నచ్చలేదా అసలు అర్థమే కాలేదు